హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో PRC కమిషన్ను వెంటనే నియమించాలి, బొప్పరాజు అల్టిమేటం జారీ ప్రభుత్వానికి. మరి ఏం జరిగింది ఈ ప్రెస్ మీట్లో అని చెప్పేసి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. మీకు ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే PRC కమిషన్ను తక్షణమే నియమించాలని ఏపీ జేఏసీ అమరావతి నేత Bopparaju Venkateswarlu demand. AP JAC Amaravati నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు PRC కమిషన్ను తక్షణమే నియమించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సిన డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని కూడా ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు ఆయన రాష్ట్రంలోని 26 జిల్లాల తహసీల్దార్లతో సమావేశాలు పూర్తి చేసినట్లు తెలిపారు. రెవెన్యూ శాఖలో సమస్యలు, నిర్లక్ష్యంపై ఆవేదన. బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రెవెన్యూ శాఖలో ఉద్యోగులు 24 గంటలు పనిచేస్తున్నప్పటికీ అక్కడక్కడ జరుగుతున్న నిర్లక్ష్యపూరిత పనులను మొత్తం శాఖకు ఆపాదిస్తున్నారని అయితే ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ఉద్యోగుల మనోధైర్యాన్ని దెబ్బతీస్తుందని ఆయన అయితే అన్నారు. ఈ నేపథ్యంలో ప్రతి తహసీల్దార్ కూడా తన బాధ్యతలను గుర్తించి జట్టు భావనను అంటే కలిసికట్టు భావనను పెంపొందించుకొని అందరినీ కలుపుకొని పనిచేయాలని ఏపీ రెవెన్యూ సర్వీసెస్ పక్షాన ఆయన కోరారు. కార్యాలయానికి వచ్చే ప్రజలను, ప్రజాప్రతినిధులను గౌరవంగా ఆహ్వానించి వారికి చేయాల్సిన పనులను వివరించి సానుకూలమైన సంబంధాలను కొనసాగించాలని సూచించారు. ప్రభుత్వంపై ఉద్యోగుల అసంతృప్తి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు మంచి జరుగుతుందని అయితే ఆశించారు. కానీ గత సంవత్సరం 4 నెలలు అంటే దాదాపుగా ఏడాదిన్నర పూర్తయిన నేపథ్యంలో ఇప్పటి వరకు ఉద్యోగులకు ఎలాంటి ప్రయోజనం చేకూరలేదని అయితే వెంకటేశ్వర్లు గారు, బొప్పరాజు గారు అయితే ఆవేదన వ్యక్తం చేశారనమాట, విచారణ చేశారు. మొత్తానికైతే గతంలో ఉన్నటువంటి వేల కోట్ల బకాయిల మీద కూడా చర్చ జరగలేదని, కనీసం అంటే కనీసము ఈ విధంగా ఉద్యోగ సంఘాలతో కూడా చర్చ జరపకపోవడం బాధాకరమని అయితే ఆయన పేర్కొన్నారు. ఈ మీటింగ్లో సందర్భంగా ఉద్యోగులు తీవ్ర ఆవేదనతో, నిరాశతో ఉన్నారని కూడా ఆయన పేర్కొన్నారనమాట. సో ప్రధాన డిమాండ్స్ చూసుకుంటే PRC కమిషన్ నియమించాలి, ఉద్యోగులకు రావాల్సిన డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలి, రెవెన్యూ శాఖలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలి, ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరిపిన వారి డిమాండ్లను పరిగణలోకి తీసుకోవాలి, అలాగే ఈ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, ఉద్యోగ సంఘాల పట్ల సానుకూలంగా స్పందించాలని ఏపీ జేఏసీ అమరావతి నేత వెంకటేశ్వర్లు, బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే ఈ మేరకు అల్టిమేటం జారీ చేశారని చెప్పవచ్చు.
సో లేని పక్షంలో ఉద్యోగ సంఘాలు ఆందోళన కార్యక్రమాలను చేపట్టే అవకాశం ఉందని కూడా ఈ సందర్భంగా అయితే ఆయన హెచ్చరించారనమాట. సో మొత్తాన్ని చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘాలు ఏకతాటిపైకి అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు మొత్తానికి ఈ యొక్క జేఏసీ సమావేశం నిన్ననే మనకు ముగిసింది. జేఏసీ సమావేశంలో ఈ యొక్క ఉద్యోగ సంఘాలు ఏవైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా అవన్నీ కూడా ఏకతాటిపైకి రావటము, అలాగే ఉద్యోగ సమస్యలను ఈ దసరా పండుగ నాటికైనా సరే ఉద్యోగుల సమస్యలను కొద్దిగా గొప్ప నెరవేరాలని అయితే కోరుతున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 ఏడాది పూర్తి కాబట్టి. సో ఈ సందర్భంగా అతి ముఖ్యంగా PRC కమిషన్ను నియమించడం. సో మనకు PRC కమిషన్ను నియమించడం అనేది అసలు ఖర్చుతో కూడుకున్న పనే కాదనమాట. ఎందుకంటే PRC కోసము కమిషన్ వేస్తే అందులో డబ్బులు ఖర్చు అయ్యేది ఏం పెద్ద ఉండదన్నమాట. అంటే చాలా తక్కువే ఉంటుంది. సో కమిషన్ నియమించడము, స్టాఫ్ను ఒక ఆఫీస్ను పెట్టడం, సో ఇది రాష్ట్రానికి పెద్ద పని అయితే కాదు. ఆర్థిక వ్యవస్థతో సంబంధం లేని అంశం కూడా ఇది. కాబట్టి కనీసం మనకు PRC కమిషన్ నియమిస్తే నివేదిక వచ్చేదానికి ఒక సంవత్సరం గడువు తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మనకు 2023 జూలై 1 నుంచి అమలు కావాల్సినటువంటి ఈ PRC ఏదైతే ఉందో దాదాపుగా మనకు ఇప్పటికే 2 సంవత్సరాలు దాటిపోయిందనమాట. సో 2 సంవత్సరాలు దాటిపోయిందంటే 2 సంవత్సరాల 3 నెలలు దాటిపోయింది. ఇంకొక సంవత్సరం నివేదిక తెచ్చుకోవడానికి ఒక సంవత్సరం పడుతుంది. అంటే అడిగి 3 సంవత్సరాల 3 నెలలు అనుకోవచ్చు. సో ఈ నివేదిక వచ్చిన తర్వాత దీన్ని పరిశీలించి ఆమోదించడానికి ఇంకో 3 నెలలు అంటే సో 3 సంవత్సరాల 6 నెలలు. ఇంకా ఇది ఇంప్లిమెంట్ అయ్యేదానికి ఇంకో 6 నెలలు తీసుకున్నా సరే. సో ఈ విధంగా ఒక PRCని ఇక్కడ ఎత్తిపోతుంది. సో కాబట్టి ఉద్యోగ పెన్షనర్స్ గత PRCలో ఏమైనా బాగుందా, మంచిగా ఉందంటే 11వ PRC కూడా రివర్స్ PRC చేసి దాన్ని అందులో బెనిఫిట్స్ని తగ్గించారు. ముఖ్యంగా పెన్షనర్లకైతే ఏక్యూపీ తగ్గించారు. ఉద్యోగులకైతే ఏదైతే స్లాబ్లు ఉంటాయో హెచ్ఆర్ఏ కావచ్చు, అలాగే డిఏ బకాయిలను కూడా PRCలో కలిపివేయడం ద్వారా లక్షల్లో నష్టాన్ని అయితే చవి చూశారనమాట. సో మొత్తానికైతే మీ యొక్క ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు కొండంత ఉంటే వీటికి సంబంధించి ఈ విడుదల చేసినటువంటి నిధులు గోరంతలా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యలన్నీ కూడా, సో పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ అయితేనేమి, అలాగే ఓపీఎస్, ముఖ్యంగా ఓపీఎస్ అమలుకు ప్రభుత్వము గరిష్టంగా ఒక సంవత్సరం గడువు కోరిందనమాట. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం దాటిపోయింది. సో అంటే మనకు దగ్గర దగ్గరగా 1.5 సంవత్సరం అంటే చూసుకోవచ్చు. ఈ విధంగా ఇచ్చిన హామీ కూడా ప్రభుత్వం అయితే వీటికి సంబంధించి అట్లీస్ట్ పురోగతి కూడా కనిపించని ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉద్యోగుల నుంచి అయితే ఈ యొక్క ఉంటుంది, ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమం కార్యాచరణ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కూడా ఉద్యోగ పెన్షనర్స్ అయితే పోరాడుతున్నారన్నమాట. ఏకతాటిపైకి వచ్చి ఆరోగ్యశ్రీ కార్డుల, ఆరోగ్య కార్డులు అంటే ఈహెచ్ఎస్ ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ యొక్క విషయం అయితేనేమి, కొత్త PRC కమిషన్ నియామకంలో అయితేమి, దసరా కానుకగా డిఏలను అట్లీస్ట్ 2 డిఏలనైనా మనకు పెండింగ్లో ఉన్న 4 డిఏల్లో రెండింటినైనా విడుదల చేయాలని, ఇక చాలా డిపార్ట్మెంట్లలో అర్హత ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను, అవుట్సోర్సింగ్ ఉద్యోగులను వీరికి న్యాయం చేయాలని ముఖ్యంగా అయితే డిమాండ్స్ ఉన్నాయన్నమాట. మరి ఇవి వీటిలో ముఖ్యంగా <clears throat> నెరవేర్చవలసిన వాటిని నెరవేర్చినప్పుడు అక్టోబర్ నెలాఖరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ పునర్వ్యవస్థీకరణ చేపట్టి విస్తృత సమావేశం నిర్వహించి ఉద్యోగ సంఘాల నేతలు తదుపరి కార్యాచరణ అంటే పోరాటమే తమకు ప్రత్యామ్నాయమని కూడా ఈ సందర్భంగా వారు స్పష్టం చేసినటువంటి వైఖరి నెలకొందన్నమాట.